అనంతపురం జిల్లా yadiki మండలంలోని పాత పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న కమలపాడు రోడ్డులో టీ స్టాల్ కేఫ్ వద్ద రోడ్డు పక్కన చెత్త వేయడంతో తీవ్ర దుర్వాసన వెదజల్లుతోంది. దీంతో అక్కడి స్థానికులు, ఆ రోడ్డు మార్గాన ప్రయాణిస్తున్న వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చెత్తను రోడ్డు పక్కనే వేయడంతో వీధి కుక్కలు, పందులు రోడ్డుపైకి లాగి పడేస్తుండటంతో ఆ మార్గమంతా అపరిశుభ్రంగా మారింది. దోమలు, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు అక్కడి చెత్తను తొలగించాలని, చుట్టుపక్కల వారెవరూ ఆ ప్రదేశంలో చెత్త వేయకుండా ఒక బోర్డును పెట్టాలని స్థానిక ప్రజలు పంచాయతీ సిబ్బందిని కోరుతున్నారు.
Yadiki పంచాయతీ ఆఫీస్ వారికి తెలియజేయడం ఏమనగా, కమలపాడు రోడ్డు శ్మశాన వాటికి దగ్గిట్లో ఉన్న ఈ ఖాళీ బయలు మొత్తం మెయిన్ రోడ్లో చెత్త వేయడంతో పందులు, కుక్కలు అన్నీ రోడ్లోకి లాక్కొచ్చి వేయడంగా ఇక్కడ వెళ్ళే ప్రయాణికులు బైక్లో నుంచి కింద పడడం చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దీన్ని పంచాయతీ బోర్డు వాళ్ళు తక్షణమే చర్య తీసుకొని ఇక్కడ చెత్త వేయకూడదని ఒక బోర్డు నాటి ఇదంతా ఇమ్మీడియట్గా క్లీన్ చేయించాలని పంచాయతీ బోర్డు వారికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్తంభాలు వేసి వీధి లైట్లు వేయాలని, చాలా ఎక్కువ మబ్బుగా ఉంది ఇక్కడ. దీనిపైన తక్షణం చర్య తీసుకోవాలని పంచాయతీ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ శ్మశాన వాటిక నుంచి కనీసం ఒక 15 అడుగుల దూరంలోనే మన గవర్నమెంట్ కరెంట్ ఆఫీస్ అయితేనేమి, టీకేఎఫ్ అయితేనేమి ఇక్కడే అన్నీ ఉన్నాయి. అది ఎప్పుడు రద్దీగా ఉంటుంది. కరెంట్ ఆఫీస్ దగ్గర అయితేనేమి, ఆ టీకేఎఫ్లో అయితేనేమి, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ప్రజల కుక్కల బెడదకు, ఆ పందులతో చాలా అవస్థ పడుతున్నారు. ఇది తక్షణం చర్య తీసుకొని దీన్ని క్లీన్ చేయించి ఇక్కడ ఒక బోర్డు పాతాలని పంచాయతీ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.